మీరు పోయినసారి కష్టపడి గెలిపించారు, ఇష్టపడి గెలిపించారు. నా స్థాయిలో నేను అనేక అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొచ్చిన. మొన్న కూడా చెప్పినా, మళ్ళీ నేను కూడా మంత్రి గారిని కలిసాను, రైల్వే మినిస్టర్. లాస్ట్ ఫైనల్గా కరీంనగర్ నుంచి వరంగల్ హసన్పర్తి కొత్త రైల్వే లైన్ ఇవ్వండి, మాకు మెయిన్ ట్రైన్స్ అన్నీ అవుతాయంటే మొన్న శాంక్షన్ చేశారు. నిన్న కూడా సర్వే కూడా సర్వే కూడా ఫైవ్ డేస్లో కూడా సర్వే పూర్తిగా కంప్లీట్ చేసి కొత్త రైలు నిర్మాణం కొత్త కొత్త రైలు నిర్మాణం లైన్ చేపట్టే అది చాలా మంచి విషయం. అది కరీంనగర్ నుంచి వరంగల్ లేదు, మెయిన్ సెంటర్. గతంలో కరీంనగర్ వరంగల్ లైన్ కోసం కూడా ప్రయత్నం చేయాలి. చాలామంది లెటర్లు చూపెడతా ఉంటారు, నేను చేసినా నేను చేసినా చూపెడతా ఉంటారు. ఆర్ఓబికి నేను తీసుకొస్తాను, నేను చేసినా లెటర్ చూపెట్టారు, మరి దీనికి లెటర్లు చూపెడతారు మళ్ళీ. కాబట్టి కొత్త కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఈసారి ఎంత అవకాశం ఉంటే అంత తీసుకొచ్చినా మళ్ళీ మీలాంటి పెద్దలను కూడా మళ్ళీ అవకాశం ఇస్తే మళ్ళీ మోడీ గారికి అండగా ఉంటాం. ఇదే కాకుండా మంచి మంచి దేశానికి సమాజానికి ఉపయోగపడే బిల్స్ చాలా ఉన్నాయి, బిల్స్ చాలా ఉన్నాయి. అవన్నీ బిల్స్ ఆమోదం పొందాలంటే మాలాంటి కార్యకర్తలను ఎంపీగా గెలిపించాల్సి వస్తుంది. ఈసారి మోడీ గారి కాన్సెప్ట్ ఒకటే, మూడు వందల యాభై సీట్లు ఓన్లీ బీజేపీ, ఎన్డీఏతో కలిపి నాలుగు వందల సీట్లు ఎట్టి పరిస్థితుల్లో గెలవాలని చెప్పి ఇవాళ మోడీ గారు సంకల్పం తీసుకున్నారు. రాజ్యసభలో three seventy article bill three seventy article రద్దు చేయాల్సిందే. త్రీ సెవెంటీ ఆర్టికల్ చరిత్ర మీ అందరికీ తెలుసు. ఇలా ఈ దేశంలో భారతీయుడు ఎవరైనా కూడా ఈ దేశంలో ఏ ప్రాంతానికి పోయినా గజం జాగా కొనుక్కునే అవకాశం ఉంది. కానీ త్రీ సెవెంటీ ఆర్టికల్ వల్ల కాశ్మీర్లో పోయి జమ్మూ కాశ్మీర్ ప్రాంతానికి పోయి మనం గజం జాగా కొనుక్కోలేము. ఇక్కడ పిల్లను అక్కడ పిల్లానికి వెళ్ళాము, అక్కడ పిల్లని ఇక్కడ పిల్లని చేసుకునే పరిస్థితి లేదు. పార్లమెంట్ చేసే చట్టాలు అక్కడ పనిచేయి. అందుకే చెప్తారు శ్యాంప్రసాద్ ముఖర్జీ, అందుకే బలిదానం. ఏక్ దేశ్ మే దో ప్రధాన్ దో నిషాన్ దో విధాన్ నహీ చలేగా నహీ చలేగా అని చెప్పి దానికోసం ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తి శ్యాంప్రసాద్ ముఖర్జీ. అందుకే దాన్ని మొత్తం పూర్తిగా తుడిచివేసేది. కానీ పార్లమెంట్లో ఆమోదం పోతుంది, రాజ్యసభలో ఆమోదం పొందాలంటే మళ్ళీ ఈ పార్టీలను ఆ పార్టీలను బతిలాడి దండం పెట్టే పరిస్థితి, దేశం కొరకు కూడా దండం పెట్టే పరిస్థితి. అటువంటి పరిస్థితి రాకుండా కంట్రీ కోసం ఈసారి అనేక బిల్లు కూడా కేంద్ర ప్రభుత్వం తయారు చేస్తుంది. కాబట్టి ఆ బిల్లు ఆమోదం పొందాలంటే మనం స్వయంగా ఈసారి మన రాజ్యసభలో కానీ లోక్సభలో కానీ ఆ స్థాయిలో మనం మన బలాన్ని పెంచుకునేటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరు దయచేసి ఇక్కడ కానీ ఎక్కడ కానీ ఓటేస్తే కూడా తిరిగి నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రిగా చేయాల్సిన బాధ్యత మనందరికీ ఉంది. ఇలా ఇక్కడ కూడా చెప్తున్నారు, ఢిల్లీ ఓటంటే మోడీకి అంటారు. రెండు వేల పద్నాలుగులో గెలుస్తాడు, రెండు వేల పద్దెనిమిదిలో గెలుస్తాడు, మొన్న కూడా గెలుస్తాడు. కాబట్టి ఆ గెలుపోవటంతో సంబంధం లేకుండా మీరందరూ కూడా ఇలా నన్ను ఒక పార్లమెంట్ సభ్యునిగా గుర్తించి చాలా సంతోషం. ఎందుకంటే నేను కూడా మీలాంటి సభ్యునే.
ఇప్పుడు అందరం కనీసం రాబోయే రోజులైనా కూడా మీలాంటి పెద్దలందరూ కూడా సమాజాన్ని జాగృతం చేసే ప్రయత్నం చేయాలి, సమాజాన్ని సంఘటితం చేసే ప్రయత్నం చేయాలి. చిన్న చిన్న సమస్యలు కులపరంగా కానీ ఏవో సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలకు వ్యక్తిగతంగా వ్యక్తులకు అంటగట్టే ప్రయత్నం చేయాలి. ఎన్నికలు అనేటువంటి ఒక సంఘానికి, ఒక కులానికి, ఒక వ్యక్తికో సంబంధించిన ఎన్నికలు కావు. ఈ సమాజానికి సంబంధించిన ఎన్నికలు, దేశానికి సంబంధించిన ఎన్నికలు. ఇలా పోయినసారి మీరు కష్టపడి ఇష్టపడి ఓటేసినాను, నేను పోయి మోడీ గారికి ఓటేసిన, త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినాం, ట్రిపుల్ తలాక్ రద్దు చేసినాం, సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చినాం. దాంతోపాటు ఇలా అయోధ్యలో దివ్యమైన భవ్యమైన రామ నిర్మాణం ఇరవై తారీఖు ప్రారంభమవుతుంది. అంటే మీ ఓటు ఎక్కడ వృధా కాదు, మీ ఓటుకు విలువ తీసుకొస్తుంది. నేను సరే ఎన్నికల ప్రచారం కాకపోవచ్చు కానీ నేను మా ఆవేదన చెప్పుకుంటున్నాను. మరి మీ ఓటుకు విలువ తీసుకొస్తే ఎక్కడైనా బండి సంజయ్కి ఓటు వేస్తామంటే శభాష్ తప్పక బండి సంజయ్కి ఎందుకు ఓటు వేసారు వాళ్ళు అన్నారు.
It's not a game, it's a rage thing.